Hi friends, simple and టేస్టీగా ఉండే మంచి హెల్దీ కర్రీ అండి. దీనికి వచ్చేసి శనగపప్పు నానబెట్టి ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇలా బీట్రూట్ని తురిమి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొంచెము వెల్లుల్లిపాయలు వేసి బాగా వేయించేసుకోవాలండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందరగా తురుము పెట్టుకున్న బీట్రూట్ కూడా వేసి వేయించుకోవాలండి. బీట్రూట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత పచ్చివాసన పోయాక మనం ముందరగా ఉడకబెట్టి సిద్ధం చేసుకున్న శనగపప్పును కూడా వేసేసి వేయించుకోవాలండి. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం పసుపు, కారం వేసుకోవాలండి. ఇవన్నీ వేసేసి బాగా వేయించుకున్నాం అనుకోండి, అంతేనండి, ఎంతో హెల్దీగా టేస్టీగా ఉండే బీట్రూట్ శనగపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి.
నా దగ్గర చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. మరో మంచి హెల్దీ అండ్ టేస్టీ కర్రీతో మళ్ళీ కలుద్దామండి. దీంట్లో నిమ్మరసం పిండుకు చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. Thank you అండి. Thank you so much for watching.